ఓకే హనుమంతరావు ఏం కాదులే, తీసే
ఏం లేదు.
పెద్దది నరసింహనాలే.
ఇప్పుడు ఎనిమిది వచ్చింది ఇంకొక ఆరు.
తొమ్మిదో జత కాడి కట్టాలి. నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో సివిఆర్ బుల్స్ శాగంరెడ్డి పార్వతి గారు, శాగంరెడ్డి సీతా మహాలక్ష్మి గారు, సొలస గ్రామం, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా కాడికట్టాలి. బొబ్బిలిగడ్డ యూత్ మాసవరం ఈ రోజు ఇరవై వేల రూపాయల మొత్తం అందిస్తున్నారు. బొబ్బిలిగడ్డ యూత్ మాసవరం వారు చేతుల మీదుగా అందరు రావాలి, మీ యూత్ అందరూ రావాలండి. ఎన్టీఆర్ యూత్ బొబ్బిలిగడ్డ, బొబ్బిలిగడ్డ ఎన్టీఆర్ యూత్ వారు ఈ జత యజమాని ఉయ్యందు నరసింహ గారిని, కడియం మణికంఠ గారిని ఘనంగా సత్కరిస్తున్నారు. ఈ జతను ఉయ్యందుల మణికంఠ గారు రాత్రి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు కొనుగోలు చేశారు. అక్షరాల నాలుగు లక్షల ఉయ్యందు నరసింహ గారు కొనుగోలు చేశారు. నాలుగు లక్షల యాభై వేల రూపాయలకు ఉయ్యందు నరసింహ గారు ఈ జతను కొనుగోలు చేశారు. ఉయ్యందున క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారు. బొబ్బిలిగడ్డ ఎన్టీఆర్ యూత్ మాసవరం వారు ఇరవై వేల రూపాయలు అందిస్తున్నారు. వారి జత యజమాని సత్కరించారు. వారికి అభినందన ధన్యవాదములు. కొండ కావూరు. తొమ్మిదో జత కాడి కట్టుకోవాలి. నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో సివిఆర్ బుల్స్ శాగంరెడ్డి పార్వతి గారు, శాగంరెడ్డి సీతా మహాలక్ష్మి గారు, సొలస, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా. కాడి కట్టాలి, వచ్చి కాడి కట్టుకోవాలి. వెంటనే పదో జత పుట్ట శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మాదాల శ్రీధర్ మెమోరియల్ మాదాల శ్రీదేవి గారు, మాదాల శ్రీ రాజమౌనిక గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా, జవ్వాజి మేఘనాథరావు గారు, మాదల.
అంతే.
పగ్గాల సారథ్యం వహిస్తున్నారని ఉయ్యన్న నరసింహ గారు ఈ జతను కొనుగోలు చేశారు. అక్షరాలు నాలుగు లక్షల యాభై నరసింహ గారు ఈ జతను కొనుగోలు చేశారు. అక్షరాలు నాలుగు లక్షల యాభై వేల రూపాయలు జత. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై రెండు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. ఆహా! అబ్బో!
ఆర్కే బుల్స్ టచ్ పళ్ళు అన్న జత
ఆహా! పుష్ప అంటే పవర్ అనుకుంటా? పుష్పరావు తగ్గదా? ఆహా! మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. ఆహా! ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. హై టెన్షన్. ఆఖరి సెకండ్ వరకు ఏం జరుగుతుందో పుష్ప సత్యం గారు, నువ్వా నేనా? నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై మూడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా!
KMK BULLS Kadiyam Manikanta గారు బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా. ఏపూరి షణ్ముఖ్ సత్యసూర్య నాయుడు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా. ఆరవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. ఆహా! ప్రస్తుతానికి మొదటి స్థానంలో పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, పయ్యావుల కొండలరావు గారు బయ్యారం వారి జత పదిహేను రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో ఇరవై ఏడు సెకండ్లు ముందంజలోనే. ఆహా! నువ్వా నేనా? మొదటి బహుమతి పొద్దున కట్ట ఎన్టీఆర్ కట్ట ఇరవై వేల రూపాయలు కట్ట. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఆహా! వెంకటేశాలు తప్పదు తొమ్మిదితో తొమ్మిదో దెబ్బ రావాలి, గాడి కట్టాలి. పదో దెబ్బ రెడీగా ఉండాలి. మొత్తం పదిహేను దెబ్బలు ఉన్నాయి. తొమ్మిదో రెండు రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! సోదరులారా, పదమూడో తారీఖు తెలంగాణ రాష్ట్రం కోదాడ పక్కన బేతవోలు, పదిహేనో తారీఖున మేళ్ల చెరువులో, పదహారో తారీఖున చింతిరాల.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగు నిమిషములున్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో. అక్షరాల నాలుగు లక్షల యాభై వేల రూపాయలు కొనుగోలు చేశారు రాత్రి. పగ్గాల సారి సమయిస్తున్నారు ఉయ్యన్న నరసింహ గారు. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఒక నిమిషము నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. KMK BULLS కడియం మణికంఠ గారు బయ్యారం, ఉయ్యన్న నరసింహ గారు ఉయ్యన్నర, క్రోసూరు మండలం పల్నాడు జిల్లా. శాగంరెడ్డి పార్వతి గారు శాగంరెడ్డి. మూడు నిమిషములు ఉన్నది, మూడు నిమిషములు ఉన్నది. కాడి కట్టాలి, కాడి కట్టుకోవాలి. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషంలో ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
హరి సెకండ్
మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. ఆహా! ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చును. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నా.
హలో
పదిహేనో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పంతొమ్మిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
అన్నా
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. వచ్చే రౌండ్ ఒక చేతితో, వచ్చే రౌండ్ పదహారో రౌండ్. ఆహా! వచ్చే రౌండ్ పదహారో రౌండ్.
ఎందుకంటే మాట్లాడుకుంటారు? మాట్లాడద్దు.
ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేశారు. ముప్పై సెకండ్లు, తొమ్మిది నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగులు
లేదురా, ముప్పై సెకండ్లు అంటే ఆగినప్పుడు.
సమయం పూర్తయినది. తీసుకురండి. రావాలి, తొమ్మిదో జత రావాలండి. శ్రీ పోలేరమ్మ తల్లి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి ఆశీస్సులతో KMK BULLS కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. శ్రీ సత్యమ్మ తల్లి గోపయ్య స్వామి ఆశీస్సులతో ఏపూరి షణ్ముఖ్ సత్య సూర్య నాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము పదిహేడు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి నూట యాభై అడుగుల నాలుగు అంగుళములు, నాలుగు వేల నాలుగు వందల నాలుగు అంగుళములు, నాలుగు వేల నాలుగు వందల.